క్వశ్చన్ నెంబర్ ఫైవ్ టూ జీరో నారాయణ లోకేష్ గారు డిప్యూటీ స్పీకర్ స్పీకర్ సార్ కొంచెం మంత్రి గారిని రెస్ట్ తీసుకోమని మీరు చెప్పాలి అవునా ఎందుకంటే కూడా జ్వరంతో వచ్చారు కౌన్సిల్ కూడా జ్వరంతో వచ్చారు చెప్పా రెస్ట్ తీసుకోండి రెండు రోజులు కోలుకోవాలి మీరు సరి పడుకోవట్లేదు అని చెప్తాను వినట్లేదు మీరన్నా చెప్తే వింటారు అవునా మీరన్నా రూలింగ్ ఇస్తే కానీ వింటారు అధ్యక్ష ఎందుకంటే అప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు అది వెరీ సీరియస్ సబ్జెక్ట్ ఈస్ నాట్ డూ కీపింగ్ వెల్ అయినా కూడా ప్రశ్న సమాధానం చెప్పడం వచ్చారు అన్నా చెప్పండి చెప్పండి నేను సార్ ఒప్పుకుంటా అదేంటి సార్ వద్దంటారు అత్యంత క్లిష్టమైన శాఖ మన గౌరవనీయులైన నిమ్మల రామానాయుడు గారు చేస్తున్నారు అధ్యక్ష డాక్టర్ మంచినీరు డాక్టర్ డాక్టర్ రామానాయుడు గారు మా ఊరే కాబట్టి స్పెషల్ ఫోకస్ ఉంటుంది మా జిల్లా అధ్యక్ష నేను పుట్టిన ఊరు పక్కనే వారు ఊరు విశాఖ జిల్లా కాదు నర్సాపూర్ దగ్గర మీ ఇది కానీ ఆయనకి ఎన్నో సేవలు చేస్తున్నారు అంటే మనకి విజయ విజయవాడలో వచ్చిన ఫ్లడ్స్లో కానీ లేకపోతే పోలవరం ప్రాజెక్టు గురించి కానీ ఆయన పడుతున్న కష్టాన్ని అందరూ గుర్తిస్తున్నారు ఆయన ఆరోగ్యం బాగున్నప్పుడు ఆయన సభకు రావటం అనేది సబబు కాదు అధ్యక్ష దయచేసి గౌరవ మంత్రి గారిని రెస్ట్ తీసుకుని ఆయన ఆరోగ్యం కుదిరిపడిన తర్వాతే సభకు రావాలి తప్ప నార్మల్గా రావ లేకుండా మీరు ఒక రూలింగ్ ఇచ్చి మన అందరి తరఫున కూడా వారికి విన్నవించుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష ఇంకా ఉంది